ఈ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి.
అనకాపల్లి జిల్లాలోని నూతనంగా నిర్మింపచేసిన కాశీ విశ్వనాథుని ఆలయాన్ని చూద్దాం రారండి. కాపుశెట్టి శేష్బాబు దంపతుల ఆధ్వర్యంలో వారి తల్లిదండ్రుల ఆశీస్సులతో నిర్మించిన ఈ నూతన దేవాలయంలో ప్రతి సోమవారం ఎంతమంది వస్తే అంతమందికి కూడా నిత్య అన్నదాన కార్యక్రమం. శ్రావణ మాస శుభదినాన్ని పురస్కరించుకుని ముందు నుంచే కాశీ, గయా, ప్రయాగకు చెందిన వేద పండితులచే అఖండ పూజలు, హోమాలు చేయించబడుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ దేవాలయంలో ఈ వేద పండితులచే రుద్రాభిషేకాలు, హోమాలు చేయించుకోవచ్చు. ఎవరికి ఈ దేవాలయంలో ఎటువంటి రుసుము లేదు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అసకపల్లి పంచాయతీలో అసకపల్లి సున్నపు బట్టీల మధ్య గల విశ్వేశ్వర ఆలయంలో శ్రావణ మాస పూజలు ఎంతో రమ్యంగా నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తుడు పాల్గొని అభిషేకములు చేయించుకోవలసిందిగా ఆలయ ధర్మకర్త కాపుశెట్టి శేషుబాబు నీలమణి దంపతులు కోరుచున్నారు.
प्रसाद तिवारी अयोध्या से आया हूँ। शेष बाबू की अध्यक्षता में शिव मंदिर पे नित्य रुद्राभिषेक, रामचरितमानस का पारायण, शिव पुराण का पारायण एवं गायत्री मंत्र का जाप, रुद्राभिषेक इत्यादि नित्य निरंतर हो रहा है। और शेष बाबू की अध्यक्षता में इस कार्यक्रम में कोई प्रकार की कोई कमी नहीं है। नित्य प्रतिदिन नित्य प्रतिदिन भक्त यहाँ पधार रहे हैं। रुद्राभिषेक प्रातः छह बजे से रात्र के दस बजे तक कार्यक्रम सुचारू रूप से नित्य होता रहता है। सोमवार को विशेष तरीके का भंडारा किया जाता है। चार सौ पाँच सौ आदमियों का भोजन यहाँ नित्य सोमवार को सभी को कराया जाता है। स्वामी राजराजेश्वरानंद जी और राजेश्वर प्रसाद तिवारी अंबेडकर नगर से है, माँ गायत्री सेवा संस्थान के सदस्य हैं।
के शुभ अवसर पर अस्कापल्ली ग्राम सभा में आंध्र प्रदेश प्रांत में भुवनेश्वर मुनि जी फलाहारी महाराज राष्ट्रीय अध्यक्ष मां गायत्री सेवा संस्थान अंबेडकर नगर अयोध्या से दो आचार्य, एक शास्त्री और एक वाइस चेयरमैन राजेश्वर प्रसाद तिवारी जी के साथ में श्रावण मास के पुनीत अवसर पर हम लोग पधारे हैं। और इस गांव में जो आपके विश्वेश्वर काशी विश्वेश्वर नाथ मंदिर अन्नपूर्णा समिति के सहयोग से और मुनि जी फलाहारी महाराज हमारे सानिध्य में यह कार्यक्रम निरंतर चल रहा है। और यह कार्यक्रम जो है नौ अगस्त दो हज़ार पच्चीस तक निरंतर चले चलता रहेगा। रोजाना नित्य दो तीन चार अभिषेक हो रहे हैं। एक अभिषेक में कम से कम तीस चालीस लोग, पैंतीस लोग एक साथ में अभिषेक करते हैं। यह स्थान जागृत हो।
అందరికీ నమస్కారం. నా పేరు కాప్సర్ శేషబాబు నీలమణి. మేము ఈ యొక్క శివాలయాన్ని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు రెండో నెల ఇరవై ఒకటో తారీఖున ప్రారంభించాము. ఈ యొక్క ఆలయం పేరు శ్రీ శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి అన్నపూర్ణాంబ సహిత నవగ్రహ సహిత సుబ్రహ్మణ్య స్వామిగా పేరు ప్రతిష్ఠించడం జరిగింది. మేము ఈ ఆలయం ప్రారంభించడానికి ముఖ్యంగా కారణం ఏంటంటే, శేషబాబు గారికి శివాలయం శివుడి మీద భక్తి ఎక్కువగా ఉండడం వలన ఆయనకి ప్రతి సోమవారం కూడా ఒక తొమ్మిది సంవత్సరాలు ప్రతి సంవత్సరం సోమవారం సోమవారం కూడా ఆలయానికి వెళ్ళడం జరిగేది. ఆ యొక్క భక్తితో అలాగా ఆ యొక్క దేవుడు మమ్మల్ని ఇలా శివాలయాన్ని కట్టడానికి అనుగ్రహం ప్రాప్తించాడు. మేము ప్రతి సోమవారం కూడా ఆలయం ప్రారంభించిన రోజు నుంచి కూడా ప్రతి సోమవారం కూడా మూడు వందల మంది నుంచి నాలుగు వందల మంది వరకు అన్న సమారాధన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీ స్వామీజీలు మేము ఇక్కడ అన్న సమారాధన చేస్తున్న రోజు మాకు ఒక రోజు అయోధ్య నుంచి ఈ క్షేత్రాలన్నీ తిరుగుతుండగా, జ్యోతిర్లింగాలు తిరుగుతుండగా మా యొక్క గుడికి రావడం జరిగింది. ఆ రోజు శ్రావణ మాసంలో మేము ఇక్కడికి వచ్చి పూజలు చేస్తామని చెప్పారు. ఆ స్వామీజీలు వచ్చి ఇక్కడ శ్రావణ శ్రావణ మాసం అంతా కూడా ఉదయం సాయంత్రం కూడా శివారాధన, మహాగాయత్రి మంత్రం, రా శ్రీరామ భజన కూడా చేయడం జరుగుతుంది. ఉదయం.
రెండు వేల పదిహేడులో మా ఆసకపల్లి పంచాయతీలో బంగారం తల్లి టెంపుల్ నిర్మించడం జరిగింది. తర్వాత పరదేశమ్మ గుడి నిర్మా నిర్మాణించాము. తర్వాత పరమేశ్వరుడు కాశీ విశ్వేశ్వర నిర్మాణించాం. కాశీ విశ్వేశ్వరుని నిర్మాణించాం. ఈ శివాలయం నిర్మాణించి ఐదు నెలలు జరిగింది. ప్రతి సోమవారం కూడా అన్నసంతర్పణ నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి మన పెడుతున్నాం ఇక్కడ.
కాశీ నుంచి, అయోధ్య నుంచి కూడా శ్రావణ మాసం సందర్భంగా ఉమ్, ఈ స్వామీజీల్ని పిలవడం జరిగింది. మా గ్రామానికి, మాకు అందరికీ మంచి జరగాలని రుద్రాభిషేకం చేసుకునే అవకాశం, రోజుకి వెయ్యి మంత్రాలు, ఉదయం వెయ్యి, సాయంత్రం వెయ్యి అష్టోత్తరాలతో పూజ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని మరొకసారి కోరుకుంటూ నమస్కారం తెలియజేస్తున్నాను.